ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం Haritha vikas foundation తుని తరపున. ఈరోజు మనం కాకినాడ జిల్లా కోటనందూరు మండలం బొద్దవరం గ్రామంలో సామాజిక అటవీ విభాగం పెంచిన నర్సరీలో ఉన్నాం మనం. ఈయన సింహాచలం గారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరపున ఈ నర్సరీ అంతా ఈయన ఆధ్వర్యంలో పెంచుతున్నారు. ఈయన ఇప్పటికీ నాకు ఈయన 30 సంవత్సరాల బట్టి తెలుసు. కొన్ని లక్షల మొక్కలు ఈయన నాటిన ప్రతి మొక్క బతికింది తప్ప ఎక్కడ ఫెయిల్యూర్స్ తక్కువ, సక్సెస్ రేట్ ఎక్కువ. చాలా విషయాల్లో నేను మొక్కలు పెంచడంలో ఈయన నేను ఆదర్శంగా తీసుకున్నాను. చెప్పాలంటే నేను టీచర్గా 95లో తొండంగిలో టీచర్గా పనిచేస్తున్నప్పటి నుంచి కూడా ఈయన నాకు అండగా ఉంటూ ఈ సమాజం మొక్కలు నాటాలి అని నాకు తోడుగా ఉంటూ మా ఫౌండేషన్ తోడుగా ఉంటూ కొన్ని లక్షల మొక్కలు ఈయన ద్వారా మేము కూడా తీసుకున్నాం. ప్రసారం.
ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం వరల్డ్ ఎన్విరాన్మెంట్ ప్రోగ్రాంలో వికాస ఫౌండేషన్ ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమంలో భాగంగా మేము ఎప్పటి నుంచో నర్సరీలు క్రియేట్ చేస్తున్నాం. ఈ నర్సరీలు మేము జనవరిలో స్టార్ట్ చేసి ఫిబ్రవరి అంతా కూడా మొక్కలు పెంచాం. ఈ రోజు ఈ మొక్క వచ్చేసరికి 1 మీటర్ హైట్ దాటి ఉన్నాయి. ఈ మొక్కల్ని ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవంలో భాగంగా అన్ని గ్రామాల్లో కూడా పంచాయతీలకు కానీ మండల డెవలప్మెంట్ ఆఫీసులు అన్ని ఆఫీసులు కూడా మొక్కలు సప్లై చేస్తున్నాం. ఈ మొక్కల్ని అందరూ కూడా మేము ఇక్కడ ఎంతో నర్సరీలో కష్టపడి చిన్న మొక్క దగ్గర నుంచి అభివృద్ధి చేసి, సీడ్ దగ్గర నుంచి అభివృద్ధి చేసి, చిన్న మొక్కల నుంచి పెద్ద మొక్కలుగా పెంచి మేము 2 మీటర్స్, 1 మీటర్, 2 మీటర్స్ మొక్కలు ఇస్తున్నాము. ఈ మొక్కలు మీరు తీసుకెళ్ళి ఎక్కడ కూడా పాడు చేయకుండా జాగ్రత్తగా గొయ్యలు తీసి కప్పెట్టించి వాటర్ పోయండి. ఈ మొక్కలే మనకి మెయిన్ ప్రాణాధారంగా చూస్తుంటాము. ఎందుకంటే మనం తీసుకునే ఆక్సిజన్ కూడా ఈ చెట్ల నుంచే వస్తుంది, చాలా మందికి తెలియదు. కాబట్టి అందరూ కూడా ఈ విషయంలో కొద్దిగా శ్రద్ధ తీసుకొని మొక్కలు నాటాలని చెప్పేసి అందరూ కూడా తెలియపరుచున్నాం. ఈ వికాస్ ఫౌండేషన్ వారు ఎప్పుడు మన దగ్గర నుంచి మొక్కలు తీసుకువెళ్తున్నారు. చాలా అభివృద్ధి డెవలప్మెంట్ బాగా ఎక్కువ కనిపిస్తుంది అని తెలియపరుచున్నాం.
ధన్యవాదాలు సార్.
పనికి అని అందరూ అనుకుంటారు, కానీ మేము పనికి అనుకోలేదండి. ఈ మొక్కలు పెంచడం అంటే మాకు ఎంతో సంతోషంగా ఉంటుందండి. మేము పొద్దుటే వస్తున్నాం, మధ్యాహ్నం దాకా ఉంటున్నామండి. ఈ మొక్కకి పొద్దుటే గడ్డి పీకుతున్నాం, టైం ఉన్నంత సేపు కొంచెం సేపు ఉండి నీళ్ళు తడుపుకుంటున్నాం. మొక్క ఎంత బాగుంటే అంత బాగుంటుంది. ఇట్లా గాలి కూడా మనుషులకి ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది అనేసి మేము సంతోషపడుతున్నామండి. అలాగే అందరూ పట్టుకెళ్ళి మొక్కలు వేసుకొని ఇంటింటా పెంచుకుంటే బాగుంటుందండి. ఇది చాలా మొక్క అడవికి సంబంధించింది, చాలా మొక్క ఇళ్ళకి స్కూల్కి సంబంధించిన మొక్క అండి. అంతే అండి.
సందర్భంగా ఇక్కడ పట్టుకెళ్ళిన ప్రతి మొక్క కూడా మేము చనిపోకుండా బతికించే ఏర్పాటు చేస్తాం. అలాగే సామాజిక అటవీ విభాగం వారికి మా Haritha vikas foundation తరపున హృదయపూర్వక ధన్యవాదాలు.